జాగ్రత్తగా వినాలని. ఎవరి విషయం అంట? ఎదుటి వాడి గురించి గురించి కాదండి, ఎవరో పోరంబోకు వాళ్ళు తిరుగుతున్నటువంటి వారి గురించి కాదండి. క్రీస్తు రక్తం కడగబడి ఉంటే నువ్వు ఒక సంఘంగా, నిజ ఒక కుటుంబంగా పరిపాలిస్తున్న ఉంటే నువ్వు ఆలోచించవలసినటువంటి మాటలండి. మరి దేవుడు ఇంత జాగ్రత్తగా నీకు హెచ్చరిస్తుంటే, దేవుడు ఇంత జాగ్రత్తగా గద్దిస్తుంటే, దేవుని మాటకి నిజంగా విలువ ఇవ్వకుండా నువ్వు జీవిస్తున్నావు అంటే, నడుచుకుంటున్నావు అంటే ప్రియులరా, నిజంగా అండి మనిషి అని పిలవటానికే వేస్ట్ అండి. చదవండి ప్రియులరా.
మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండుడి.
మీ విషయమై మీరే జాగ్రత్తగుండుడి.
నీ సహోదరుడు
నీ సహోదరుడు తప్పిదములు చేసిన యెడల అతన్ని గద్దింపుము.
తప్పిదము చేసిన యెడల అతన్ని గద్దించుము. అతడు మారు మనసు పొందిన యెడల అతన్ని క్షమించుము.
అతడు మారు మనసు పొందిన యెడల అతన్ని క్షమించుము.
అతడు ఒక దినమున
అతడు ఒక దినమున
ఏడు మార్లు నీ యెడల తప్పిదములు చేసిన చేసి ఏడు మార్లు నీ వైపు తిరిగి మారు మనసు పొందితినని యెడల అతన్ని క్షమింపవలెను.
ఓకేనండి. చూడండి ప్రియులారా, మీ విషయం మీరు జాగ్రత్త పడు జాగ్రత్తగా ఉండుడి. నీ సహోదరుడు తప్పిదమ్ము చేసిన యెడల అతన్ని గద్దింపమంటాం. ప్రియమైనటువంటి దేని వల్లరా, దేవుడు ఏమని తెలుసండి, ఈ భూమి మీద ఎవ్వడు నీతిమంతుడు లేడు అన్నాడండి. ఏమండి, ఒక చిన్న తప్పు చేస్తే ఆ తప్పుని ఎక్కడ పెట్టుమన్నాడు, ఎక్కడ ప్రకటించమన్నాడు, ఎవరితో చెప్పుమన్నాడు, ఎవరితో చెప్పవద్దన్నాడు. ఏమండి, ఇంత ఇంత తప్పు జరుగుతుందండి. ఇంత తప్పు జరిగిన దాన్ని మోరడి చేస్తామండి మనం మనుషులుగా. కానీ దేవుడు ఏమంటున్నాడండి, నీ సహోదరుడు, నీ అన్నయ్య, నీ తమ్ముడు తప్పు చేసినప్పుడు కూర్చొని ప్రేమతో ఏం చేయమన్నాడు? మాట్లాడి గద్దించి సరిచేయమంటున్నాడండి. సమాజానికి ప్రకటించమని చెప్పలేదండి. కానీ మనిషి మాత్రం ఏం చేస్తాడు? ప్రకటిస్తాడు. దేవుని మాటలు ప్రకటించురంటే దేవుని మాట ప్రకటించాం, కానీ పనికి రాని మాటలు మనం ఏం చేస్తాం? ప్రకటిస్తుంటాం. మారు మనసు గురించి ప్రకటించమంటే ప్రకటిస్తామా? ఏమండి, ఈరోజు ఒక వ్యక్తి మార్పు చెందకుండా తన ఇష్టానుసారంగా బ్రతుకుతున్న వాని గురించి మనం పట్టించుకుంటామా? పట్టించేసుకోమండి. కానీ క్రీస్తు అలా చెప్పలేదండి. వా అలాంటి వారి గురించి నువ్వు ఏమన్నాడు? కనికరి చూపించమన్నాడు. కానీ ఇలాంటి మాట చెప్తే వింటారా? సమాజం వింటుందా? వినదండి. కనుక తప్పుదమ్ములు చేసినప్పుడు ఆ సహోదరుని ఏం చేయమన్నాడు? గద్దించమన్నాడు, హెచ్చరించమన్నాడు, ఖండించమన్నాడు. ఒకప్పుడు ఆ చెప్పిన మాటలు, గద్దించిన మాట వినకపోతే విడిచిపెట్టమన్నాడండి. నువ్వు కొట్టినా ఆయన మనసు మార్చుకోలేడు. కానీ చెప్పవలసింది మనం చెప్పాలండి. ఎవరికైనా అండి, ఏ తప్పు చేసినప్పుడు ఎవరికైనా మనం ఏం చేయాలి? చెప్పవలసింది మనం ఎక్కడ చేయాలి? మన గడప వద్ద దాటించకుండా మనం ఏం చేసుకోవాలి? మన కుటుంబంలోనే మనం సరి చేసుకోవాలండి. కానీ ఈరోజు డప్పులు కొట్టుకుంటాం. కనుక ప్రియులరా, ఎంత దిగజారిపోతుందండి క్రైస్తవం, ఎంత దిగజారిపోయిందండి. అంటే దేవుని నామానికి అవమానం తెచ్చేవారు ఎవరు తెలుసండి? మనమేనండి. క్రీస్తు నమ్మము అనుకుంటున్నారు, పేరుకు మాత్రమే నమ్ముకున్నారండి, కానీ క్రీస్తుకు దూరంగా ఉన్నారు. అతిక్రమలు దాచిపెట్టేవాడట ఏమవుతాడటండి? వర్ధిల్తాడు. అతిక్రమలు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, వర్ధిల్తాడు. దాచిపెట్టాడు అంటే దేవుడు నిజంగా ప్రియులరా నీకు నాకు ఎంత హెచ్చరిస్తున్నాడు, ఎంత జాగ్రత్తగా ఉండమంటున్నాడు ప్రియులరా. కనుక ప్రతి ఒక్కరు కూడా అండి, ఎవడు గొప్పవాడు కాదు, ఎవడు తక్కువవాడు కాదు, అందరినీ దేవుడు సమానంగా పుట్టించాడు, సమానంగా పోషించాడు, సమానంగా చూస్తున్నాడు పిల్లరా. కానీ మనుషుల్లో స్వార్థం, మనుషుల్లో కలహాలు, మనుషుల్లో కక్షలు, ఇవన్నీ ఎవరు పెడుతున్నారు అనుకుంటున్నారు? నీ అంతటి నువ్వు పెట్టుకోలేదు పిల్లరా. ఎవడండి? అపవాదికి నీ సోటిస్తే, చిన్న అవకాశం ఇస్తే చాలు పిల్లరా, ఆయన నీ ఎంటర్ అయిపోయి నేనేం చేస్తాడు? కింద మీద చేస్తాడండి. అవునా కాదండి? ఖచ్చితం పిల్లరా. అందుకే గర్జించే సింహం అట ఎలా తిరుగుతుంది? ఆకలి ఉన్న సింహం ఎలా తిరుగుతుందండి? ఎలా తిరుగుతుంది? రోషముతో తిరుగుతుంది. అపవాది అనేవాడు పౌరుషముతో రోషముతో నీ చుట్టూనే తిరుగుతున్నాడు, వేటాడుతున్నాడు పిల్లరా. అవకాశం ఎక్కడ దొరుకుతుందేమో, చిన్న జాడ దొరికితే చాలండి, నేను ఆల్రెడీ ఏం చేస్తా? కాటేసేస్తుంది.
కనుక ప్రియులరా, మనసు మార్చుకుందామండి. నిజంగానండి, సమాజము గురించి మనం ఆలోచిస్తే సమాజం ఎంత చెడిపోయింది. క్రైస్తవులు అనగానే ప్రియులరా, అన్ని దానికి అణిగి మలిగి ఉండేవాడు క్రైస్తవుడు. మాట విని వెంటనే చాటేవాడు వాడు క్రైస్తవుడు కాదండి, కాదు. నిజంగా మంచి మాట ఎవరు ఇప్పుడు వినండి, ఇక్కడ ఏదో సెమినార్ జరుగుతుంది, పలానా ఊరికి వెళ్ళి చెప్పమని చెప్తామా? చెప్తారండి? చెప్తారా? చెప్పమండి. ఇంటి నుంచి గడప దాటమండి. కానీ చెత్త మాట గురించి అయితే ఎవరు చెప్పవసరం లేదండి. ఫోన్ల ద్వారా సెటిల్ చేస్తాం. పిల్లరా, దేవుడు ప్రతి దానికి దేవుడు లెక్క తీసుకుంటాడండి. ప్రతి దానికి లెక్క తీసుకుంటాడు. జీతం ఆయన దగ్గర ఉందండి. వాని వాని క్రియల చొప్పున జీతం నా దగ్గర ఉంది అన్నాడు. మనసు మార్చుకుంటే సరి, లేదంటే చాలా భయంకరమైన పరిస్థితి ఉంది. కనుక ప్రియమండి దేని వలన తప్పు చేసిన సంఘ సహోదరులుగా, సంఘముగా అనగా ఒక కుటుంబం, ఒక కుటుంబం అనగా సంఘం, సంఘమే సంఘమే సరిచేసుకోవాలి, కుటుంబము కుటుంబమే సరిచేసుకోవాలి. కుటుంబాన్ని బయట పెట్టేవారు మనమే. అసలు దేవుని కుటుంబం అంటే ఏంటనుకున్నానండి? అసలు దేవుని సంఘం అంటే ఏంటి? ఇవన్నీ తెలుసుకుని ఉంటే నువ్వు నేను కనీసం ఆలోచన ఉండదా? కనుక ప్రియులరా, మనిషికి ఏది సపోర్ట్ చేయకండి ప్లీజ్. దేవుని పని చేసేవారికి సపోర్ట్ ఇవ్వండి, పనికి రాని చెత్త దానికి ఎవ్వరికి సపోర్ట్ ఇవ్వకండి. ముందు దేవుని భయపడదామండి. ప్రాణం పెట్టిన వాడికి మనము భయపడాలి, ప్రాణం పెట్టిన వాడికి. కానీ నిజంగానండి, దేవుడు ఇంత నిన్ను ప్రేమించి ఇంత జాగ్రత్తగా నీకు నిజంగా పోషిస్తుంటే ఆయన మాటల్ని వినకుండా ఈరోజు మనమందరూ కూడా ఏమై ఏమైపోతున్నామంటే నీకు నచ్చినట్టుగా ఏమైపోతున్నామండి, ప్రవేశిస్తున్నాం. కనుక ప్రియులరా, మార్పు చెందాలంటే ఏదో ప్రతిరోజు స్నానం చేసేస్తే మనసు మారదు.
పౌడర్ రాసుకుంటే మనసు మారదు. చూడండి, లిప్టులు వేసుకుంటాము, ఏదేదో సెంటులు అంటారు, ఏదేదో అంటారండి. ఇవన్నీ వాడుకున్నా పోసుకున్నా మనసు అన్నది మారదు ప్రియులారా కదండి. మనసు మారాలంటే ఎక్కడికి రావాలండి? ప్రతిరోజు దేవుని సన్నిధికి రావాలండి. అప్పుడు అహం అనేది తగ్గిపోద్ది ప్రియులారా. దేవునికి దూరమయ్యమా అహంకారం వచ్చేస్తుంటుంది. కనుక ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలండి ప్రియులారా. నిజంగానండి, ఏమి దేవునికి చెయ్యనంటే నువ్వు నేను దేవుడిని ప్రేమించి నిజంగా అందరితో కలిసికట్టుగా నీకు ఉంచాడే, అది చాలదంటారా? దేవుడు నిజంగా ఎన్నో నీకు మేలు చేస్తున్నాడే, మరి అది చూసని నువ్వు ఆనందించవా? మారు మనసు కలగవా? మనసు మార్చుకోవా? ఎప్పుడు మనసు మార్చుకుంటామండి? వయసు అంతా మన అయిపోతుందండి. వయసు పెరిగిపోతుంది, ఆయుష్ తగ్గిపోతుంది. మనసు ఎప్పుడు మార్చుకుంటాం? కనుక ప్రియులారా, ఏ క్షణము ఏమి జరుగుతుందో తెలియదన్నాడు. మీలో ఉన్న చెత్తను తీసేయమంటున్నాడండి. చెత్తను తీసేయమంటున్నాడు. చెత్త అన్నంత వరకు అలాగేనండి. ఒకరి మీద ఒకరు అహం చూపించుకుంటాము, ఒకరి మీద ఒకరు వ్యతిరేకంగా మాట్లాడుతుంటాం, ఒకరి మీద ఒక గౌరవంగా మాట్లాడుకుంటాం. ఏమండి, క్రీస్తు రక్తంతో కడగబడిన ప్రతి ఒక్కరు కూడా సున్నితమైన మనసు కలిగి మనసు మార్చుకుంటూ మనం బ్రతకాలండి. ఇంకో మాట ప్రియులారా, లూకా సువార్త పదిహేను అధ్యాయం ఏడవ వచనం అండి. పదిహేను ఏడు అందరు కూడా చూడాలి. మరి ఒక్క రెండు నిమిషం ఉంది, చదవండి. అటువలే
మారు మనసు అక్కరలేని
మారు మనసు అక్కర్లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతులు విషయం కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగును అంటాడండి.
తొంభై తొమ్మిది కలుగు సంతోషం మారు మనసు పొందు ఒక పాప విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం.
ప్రియులారా, ఏమండి, ఈరోజు ఎంత కోట్లు ఆస్తి ఉన్నా, కో కోట్లు బంగారం ఉన్నా, వెండి ఉన్నా సంతోషము రాదు.
ఆస్తి ఉంటే నీకే ప్రమాదం, బంగారం ఉంటే నీకే ప్రమాదం కదండి. చూడండి, ఒక పాపి విషయములో మారు మనసు పొంది ఒక పాపి విషయంలో అంట చూడండి, పరలోకం ఎంతో ఆనందం అంట, సంతోషం అంటండి. ఒక మనిషి గురించి మనం ఆలోచించుకుని పిల్లలు, ఒక మనిషి నిజంగా ఒక మనిషిని దేవుని మాటలు చెప్పి దేవుని వైపు నడిపిస్తే, మారు మనసు పొంది దేవుని సన్నిధికి నడుచుకుంటే ఆయన గురించి అంటే పరలోకంలో ఎంతో దేవుడు సంతోషిస్తాడంటండి. కానీ అలాంటి మాటలు చెప్పమే, దేవుని మాట మనం చెప్పమే. కానీ ఏమండి, ఈరోజు ఏదో ఏదో మాటలు మనం పనికిరాని మాటలు మా మాట్లాడుతుంటాం, అంటే టైం వేస్ట్ చేసుకుంటున్నామండి. ఎక్కడైతే నిజంగా గుమ్మికూడుంటామో అక్కడంతా దేవుని మాట ఉండవు, అక్కడ అది ఇది అది అనవసరం, టైం వేస్ట్, ఎనర్జీ వేస్ట్ అండి. మాట్లాడడం వల్ల మనకి ఏమి ఖర్చు అయిపోతుంది తెలుసండి. దేవుని గురించి మాట్లాడితే పర్లేదండి, ఏదో నీ గురించి నీ స్వార్థం గురించి నువ్వు అలా మాట్లాడుతుంటే నీ శరీరం ఉన్నటువంటి రక్తం ఏమైపోతుందంట, కరిగిపోతుందటండి. అవన్నీ చిన్నించిపోతుంటాయండి. కనుక పిల్లరా, అలాంటి మాటలు నిజంగా మనము మాట్లాడకూడదండి. మాట్లాడితే దేవుని మాట మాట్లాడాలి, లేదంటే కుటుంబంతో సంరక్షణ చేసుకో, ఇలా ఉండాలి అలా ఉండాలి ఇలా నడుచుకోవాలి అని కుటుంబంతో సంరక్షణ చేసుకో. కనుక ప్రియమైన దేవుని వాళ్ళరా, మనసు మార్చుకుంటూ దేవుని సన్నిధికి మనందరూ కూడా ప్రసిద్ధం. ఏదో గుండు కొడితే గుణం మారదంట కదండి, బట్ట మారిస్తే బుద్ధి గుణం బ్రతుకు మారదు. కానీ ఎక్కడైతే మనసు మారుతుంది, నిజంగానే కఠినమైన హృదయము కూడా బండ రాయ కరిగిపోద్దండి దేని వాక్యం భయపడితే. కానీ ఈరోజు మనిషి ఎందుకు భయపడలేదు? మనిషి పెట్టలేదండి, దేవుని వాక్యానికి విలువ ఇవ్వలేదండి, అందుకే మనసు మారట్లేదండి. మనం అలాగే చచ్చిపోతుంది అని మనసు మారదు. కానీ ఎన్నో దృశ్యాలు మనం చూస్తుంటే ప్రియులారా, నిజంగా అండి, ఎన్నో నిజంగా ఎక్కడ కనిపించదాన్ని మనం చూస్తున్నాం ప్రపంచంలో. నిజంగా ప్రియులారా, ఎవరు చెప్పనిది ఎవరు వినంది మనం వింటున్నామే, చూస్తున్నామే, అయినా చీమ కుట్టినట్టు కూడా ఈరోజు మనిషికి అవలేదు. తిను, తాగు, సుఖించు, సంపాదించు, తినుము త్రాగము, దీని విషయమే మనిషి ఆలస్యం. అంటే తినవద్దని చెప్పలేదండి, తిను, నీకు కష్టపడుతున్న తిను, సంపాదించు. మొదటి స్థానం ఎవరికి ఇవ్వాలండి? ఎవరికి ఇవ్వాలి? మొదటి స్థానం అంతా కూడా మనమే తీసుకుంటున్నామండి. దేవునికి ఇవ్వాల్సిన స్థానాన్ని దేవునికి ఇవ్వక అన్నీ మనం ఏం చేసుకుంటున్నాం? అన్నీ మనమే తీసుకుంటున్నాం. కనుక ప్రియులారా, లాస్ట్ మాట చూసుకొని ముగించేద్దామండి. ఏదో మిమ్మల్ని భయపెట్టడానికి కానీ, ఏదో మీరు తప్పు చేస్తున్నాను కానీ కాదు కానీ ప్రియులారా, దేవుని మాటలు వింటున్న మనందరూ కూడా మనసు మార్చుకోవాలి. మనిషి బట్టల్లో మనసు మారదు. ఇంకో మా లాస్ట్ మాట చూసుకొని ముగించుదామండి, టైం అయింది కనుక. ప్రకటన గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటి అండి. ప్రకటన తొమ్మిది చదవండి.
మరియు తాము చేయుచున్న
మరియు తాము చేయుచున్న నరహత్యములను మాయమంత్రములను జారత్వము
నరహత్యలను మాయ మంత్రములను జార జారత్వములను చేయకుండానట్లు వారు మారు మనసు
చెయ్యకున్నట్లు మారును మనసు పొంది పొందినవారు కారు అంటాడు.
పొందినవారు కారు.
పిల్లరా, యోహాను గారు వస్తూ ఏమంటాడంటే పిల్లరా, మరియు తాము చేయుచున్న నరహత్య నరహత్యలను మాయమంత్రములను జార స్వరత్వమును చెయ్యకున్నట్లు వారు మారు మనసు పొందిన వారు కారు అంటున్నాడు. చూడండి, దేవుని వాక్యము వింటూ, దేవుని వాక్యము చూస్తూ, దేవుని వాక్యం చదువుకుంటూ ఈరోజు మనిషి ఎలా అయిపోతున్నాడంటే పిల్లరా, లోకం వైపే. మరి ఇలా చేస్తున్న వారు మనసు మనసు మార్చుకున్నవారు కాదంట. చూడండి, సమాజం నిజంగా పిల్లలు, నిజంగా దేవుని వాక్యానికి మనసు ఇవ్వకపోతే, నేను ఇందాకే నేను వాట్సాప్ ఓపెన్ చేశానండి, ఒక తల్లిని ఘోరత ఘోరంగా కొడుతూ బూతులుగా తిడుతున్నాడు కొడుకండి. ఆయన డిగ్రీ స్టూడెంట్. నిజంగా అండి, తల్లిదండ్రిని తల్లిని తల్లిగా చూడరు, తండ్రిని తండ్రిగా చూడరు. ఇలాంటి సమాజం కూడా క్రైస్తవులు ఉన్న ఉన్నారంటే ఖచ్చితంగా ఉన్నారండి.
ఇప్పుడు తల్లిదండ్రి ఉన్నవారు ఒక విధంగా మీరు ఆలోచించండి, తల్లి లేనివారు తండ్రి లేనివారు ఒక విధంగా ఆలోచించుకోండి. నిజం పిల్లరా, చూడు ఎంతో పండితుడండి, ఎంతో పండితుడు. మరి అన్య గారు, డాడీ గారు హెల్త్ ప్రాబ్లం ఉన్నప్పుడు వంట పెట్టి భోజ దగ్గరగా కూ అక్కడ పెడుతున్నాడండి. నేను అది చూసి నిజంగా నేను బాధపడను పిల్లరా. అంటే దేవుని ప్రేమ వీ వీళ్ళకి అర్థమైంది, మనకెందుకు అర్థం కాలేదు? అంటే మన తల్లిదండ్రులు అయితే మనం నిజంగా ఏదో విధంగా మనం చూస్తామండి, దేవుడిలాగా చూస్తారు తెలుసండి, దేవుని వాక్యం తెలిసిన వారు. చూడండి, అంటే తల్లిని తండ్రిని నువ్వు హింస పెడుతున్నావంటే, బాధ పెడుతున్నావంటే, తల్లి తండ్రిని బాధ పెట్టేవాడు ఎక్కడ నడుస్తాడన్నాడు? కారు చీకట్లు అన్నాడు. అంటే ఇవన్నీ జరుగుతున్నాయంటే ప్రియులరా, మనలో మనసు అనేది ఇంకా మారట్లేదు, మనసు కరగట్లేదండి. అందుకే ఇలాంటివి జరుగుతుంది ప్రియులారా. కనుక ప్రియమంటే దేవులారా, మారవలసింది మనిషి కాదండి, మనిషి మనసు. మనసు మార్చుకుంటూ బ్రతికితే సరే అన్నాడు, బ్రతకకపోతే ప్రమాదం. కనుక మనసు మార్చుకోవాలో మార్చుకోకూడదు, అది డిసైడ్ దేవుడు మనకే వదిలిపెట్టిస్తాడు. కనుక ప్రతి ఒక్కరు కూడా, స్త్రీలు పురుషులు అందరూ కూడా మనం ఆలోచించుకుంటూ పిల్లరా, మనసు మార్చుకుంటూ దినదినము నిజంగా చూడండి, చిన్నది మనకు చెమట పట్టినా లేదంటే తడిసిపోయినా వెంటనే పారేసి బట్టలు ఏం చేసుకుంటాం? మార్చుకుంటాం. ఎందుకు మార్చుకుంటాం? చెమట పట్టింది కంపనిసి పక్కన నెట్టేస్తామే. కానీ మనలోనంటూ కుళ్ళును మాత్రం బయట నెట్టాం అండి. నిన్ను వలని పొరుగు వాని ప్రేమించమనే మాట మొదటగా దేవుడు ఆజ్ఞగా పెట్టాడే. కానీ సహోదరులుగా సహోదరులుగా మనం ఏం చేసాం? కలుసుకుంటున్నాం, పడుచుకుంటున్నాం, నిందించుకుంటున్నాం, ద్వేషించుకుంటున్నాం. అంటే దేవుని పిల్లలు కాదా? దేవుడు మనకు తండ్రి కాదా? కనుక పిల్లరా, ఎవడు ఏమనుకున్నా మనసు మార్చుకుంటూ మనం ఉందాం పిల్లరా.
తీర్పు తీర్చేది దేవుడు, మనిషి కాదు. మనిషి జస్ట్ భయపెడతాడు అంతే, కానీ దేవుడు భయపెడతాడు. దేవుని మాటకి లోబడిపోతే కఠినమైన చీకట్లో ఏం చేస్తాడు? తోసేస్తాడండి. అక్కడి నుంచి రావడానికి చాలా కష్టం, రాలేం. పాతాళం వెళ్ళిన వాడు బయట ఏం తేలేస్తాడండి? తేలి రాలేడండి. కనుక మనందరూ కూడా దేవునికి దగ్గరగుండి లోకానికి దూరం ఉండి బ్రతకవలసిన సమయము, ఆయన గురించి మనం బ్రతుకుదాం. కనుక ఇంతవరకు మీరు ఓపిక పడి దేవుని వాక్యాన్ని విన్న మీ అందరు కూడా మరొకసారి పేరు పేరున మరి వందనం చెల్లించుకుంటూ నాకు సమయం ముగించుకుంటానండి. చిన్న ప్రార్థన చేసుకుంటూ మరి అజయ్ వారికి సమయం ఇదండి.